Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు రెసిపీ cauliflower65. ఈ రెసిపీ చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి కిచెన్లోకి వెళ్ళి చూద్దాము. ఇక ఆలస్యం ఎందుకు, ముందుగా క్యాలీఫ్లవర్ను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఇలా తొడిమ ఉండేలాగా కట్ చేసుకోవాలి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద కొద్దిగా వాటర్ వేసుకొని వేడి చేసుకోవాలి. వేడవుతున్న వాటర్లో కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. వాటర్ వేడయ్యాక ఇలా తెరులుతున్నప్పుడు ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ వాటర్లో ఈ ముక్కల్ని వేయటం వల్ల క్యాలీఫ్లవర్లో ఏమైనా జర్మ్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు ఇవి 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బాగా ఉడకనవసరం లేదు, కొద్దిగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కలని ఒక స్ట్రైనర్లోకి తీసుకుందాము. ఇవి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో 3 స్పూన్ల మైదా పిండి తీసుకోవాలి. ఒక స్పూను కార్న్ఫ్లోరు, ఒక స్పూను శనగపిండి, అర spoon baking soda, half spoon పసుపు, రుచికి సరిపడా సాల్టు, తగినంత కారము, ఒక స్పూను ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అర స్పూను గరం మసాలా పౌడరు, అర స్పూను పెప్పర్ పౌడరు, ఒక స్పూను ధనియాల పౌడరు వేసుకొని ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకొని మొత్తం ఇవన్నీ మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఈ పిండికి మొత్తం ఆయిల్ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక వాటర్ పోసుకొని ఉండలు లేకుండా ఇలా బజ్జీలకి పిండిలాగా కలుపుకోవాలి. ఇలా ముక్కకి అంటుకునే విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైపోవాలి. వేడయ్యాక ఒక్కొక్కటిగా పకోడీలాగా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిలు ముక్క మునిగే విధంగా పోసుకోవాలి. ఇట్లా ఒక్కొక్కటిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నాక ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు తీసుకొని ఒక స్ట్రైనర్లో వేసుకుందాము. ఇప్పుడు మిగిలినవి కూడా ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. చివరిగా ఇదే ఆయిల్లో పచ్చిమిర్చి చీలికలను, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసిన వీటిని కూడా తీసుకొని ముందుగా డీప్ ఫ్రై చేసిన ఈ ముక్కలపైన ఈ కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకుందాము.
cauliflower65 ready అయింది. ఇవి ఎంతో పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా చేయాలో. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.